నమస్తే. Red Cross Cancer Hospital Chief Medical Officer Doctor Lakshmi madam గారు మహిళలకి క్యాన్సర్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి వ్యాక్సిన్స్ వచ్చుండయి, మన కుటుంబాన్ని సమాజాన్ని ఎలా కాపాడుకోవాలా అనే విషయాన్ని వివరంగా చెప్తారు. తన విలువైన సమయాన్ని సమాజ సేవ కోసం వినియోగిస్తున్న లక్ష్మీ మేడం గారికి Suneetha Seva Samstha తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. తప్పకుండా వినండి.
బాగా బర్గర్స్ అని అదని రోస్ట్లు, చికెన్ రోస్ట్లు, కబాబ్లు తినాలి. ఇలాగా మీరంతా కూడా జంక్ ఫుడ్కి, బయట ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. ఈ బయట ఫుడ్ తినడం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్లు పెరిగిపోతున్నాయి. చిన్న పిల్లలు కూడా క్యాన్సర్లు వస్తున్నాయి. మనం ఏం చేస్తాము పల్లెటూరులో? ఇప్పుడు మీకంతా చాలా అలవాటు ఏంటి, ఈ అంగడిలో పోతుంటారు, అమ్మ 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 నాకు ఆ ప్యాకెట్ ఇవ్వ అంటే ఏం చేస్తారు, వెంటనే ఆ కుర్కురే ప్యాకెట్లు ఇచ్చేస్తారు కదా. ఎందుకంటే ఏడుస్తారు కాబట్టి. బయటికి వెళ్ళినప్పుడంతా ఏడవకుండా ఉండాలంటే వాళ్ళకి అన్నీ ఇచ్చేయడం. సో అలా ఇచ్చి ఇచ్చి ఏంటి, విషమే ఇస్తున్నాం మనం, మన పిల్లలకి విషమే ఇస్తున్నాం. తల్లిదండ్రులే విషం ఇస్తున్నారు పిల్లలకి. అది పరిస్థితి. ఇవ్వకపోతే వదలరు, ఏడుస్తారు కదా. కూల్ డ్రింక్స్ ఇవ్వాలి. కూల్ డ్రింక్స్ అంతా కూడా ప్లాస్టిక్లో ఉంటాయి. దేనిలో ఉంటాయి? ప్లాస్టిక్ బాటిల్స్లో ఉంటాయి. అవన్నీ ఎండలో పెడతారు. మంచినీళ్ళు దేనిలో తాగుతున్నారు? బిస్లరీ వాటర్ తాగుతున్నారు. బిస్లరీ వాటర్ మంచిదా? బిస్లరీ వాటర్ దేనిలో ఉంటుంది? ప్లాస్టిక్ బాటిల్లో ఉంటుంది, క్యాన్స్లో ఉంటుంది. అవన్నీ క్యాన్స్ ఏం చేస్తారు, మనం రోజు కొనుక్కుంటున్నాం. ఆ క్యాన్స్ని ఎండలో తిప్పుతారు. ఎండలో తిప్పితే ఏమవుతుంది, క్యాన్స్ అంతా కూడా వేడెక్కుతుంది. వేడెక్కి ఆ ప్లాస్టిక్ నుండి డయాక్సిన్స్ అనేది ఆ నీళ్ళలోకి వస్తుంది. సో ఆహారం ఎలాగో విషమే, నీళ్లు కూడా విషమే. నీళ్ళల్లో కూడా క్యాన్సర్లు వస్తాయి, ఎందుకంటే ఈ ప్లాస్టిక్లన్నీ పోతాయి. అలాగే ఈ ప్లాస్టిక్లన్నీ కూడా డబ్బాలు వాడతాం మనం. ప్రతి దానికి ప్లాస్టిక్. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ కవర్లు, అన్నీ ప్లాస్టికే కదా, ప్లాస్టిక్ గ్లాసులు. సో ఇవన్నీ కూడా అవన్నీ విషాలు దానికి పోతుంది. తర్వాత ఇవన్నీ ఏం చేస్తున్నారు, నీళ్ళల్లో పడేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ కాలువల్లో పడేస్తున్నారు, లేదు అంటే చెత్తలో పడేస్తున్నారు. చెత్త రోజు కాల్చేస్తున్నారు. చెత్త తీసే వాళ్ళు రారు, అందుకని కాల్చే చెత్త అని అన్ని ప్లాస్టిక్లన్నీ కాల్చేస్తున్నారు. సో ఏమవుతుంది, ఆ ప్లాస్టిక్ కాల్చేసిన వల్ల దాని నుండి వచ్చే భయంకరమైన విషవాయువులన్నీ కూడా మనం పీలుస్తున్నాం. సో గాలి కూడా పొల్యూషనే. టొబాకో అంటారు, పొగాకు. పొగాకు పీల్చడం వల్ల, అది సిగరెట్ పీల్చడం వల్ల టీబీలు వస్తున్నాయి, లంగులో క్యాన్సర్లు వస్తున్నాయి అంటున్నారు. సో పీల్చే గాలి విషము, తినే ఆహారం విషము, తాగే నీళ్లు విషమే, అన్ని విషమే. మనం ఎక్కడికి పోవాలి? విషం నుండి బయటికి రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి బయటికి రావాలంటే? పల్లెటూరు వాళ్ళకి బెటర్గా తెలుసుంటుంది అనుకుంటాను. ఎందుకంటే మనం ఇవన్నీ ఉండాలంటే ఇంట్లోనే వీలైతే ఏదైనా పాత ప్లాస్టిక్ డబ్బాలు, తట్టలు, ఏదైనా అట్టబెట్టెలు, వీటిలో అన్నీ కూడా మట్టేసి ఒక టమాటోలు, బెండకాయలు లేదా చిక్కుడుకాయలు, ఏదో చిన్న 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 కూరగాయలు, ఆకుకూరలు, ఇవన్నీ మనం పండించుకుంటే కొంతవరకు విషయం నుండి బయటకు వస్తామా లేదా? అది ఒక హాబీ కదా. టెర్రస్ గార్డెన్, టెర్రస్ గార్డెన్ ఇప్పుడు తెగ వేస్తున్నారు, చూస్తున్నారు ఏమన్నా?
సో మీ మొబైల్స్ని మంచిగా ఉపయోగపెట్టుకోండి. మొబైల్స్లో ఉండ లేని విషయాలు లేవు, యూట్యూబ్లో లేనివి లేవు, నాకు తెలుసు. ఇవన్నీ కూడా మీరు యూట్యూబ్లో ఏవేవో నానా చెత్త చూడకుండా మంచి చూడండి. మంచిగా కూరగాయలు ఇంట్లో వండుకోండి, రకరకాల కూరలు వండుకోండి, చూసి ఎంజాయ్ చేయండి. బయటకు వెళ్లకుండా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి మీరే ఇంట్లో ఎంజాయ్ చేయండి సండే వచ్చిందంటే. అలాగే కూరగాయలు మీరే పండించుకోండి, మంచి మంచివి తోటలు వేసుకోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు. స్థలం లేకపోయినా చిన్న స్థలంలోనే ఎన్నో చేసుకోవచ్చు. సో ఇవన్నీ చెయ్యొచ్చు కదా. నీళ్లు కాచి చల్లార్చి వడబోస్తే మంచిది. అలాగే ఆక్వా గార్డ్ నీళ్లు కూడా కొంతవరకు బెటరే. ఒక ముగ్గురు కలిసి నలుగురు కలిసి కొనుక్కోలేకపోతే ఆక్వా గార్డ్ పెట్టుకొని ఆ నీళ్లు వాడుకోండి బిస్లరీ వాటర్ కన్నా.
మా లాస్ట్ ఉండే వాళ్ళు దయచేసి వినండి.
ఇంత ముందులాగా కాచి చల్లార్చి స్టీల్ బిందెలో పెట్టిన నీళ్లు మంచిది ప్లాస్టిక్ బిందెలో కన్నా. సో స్టీల్ సీసాలు కొనుక్కోండి, అర్థమైందా? నీళ్ళతో ఈ సీసాలంతా ప్లాస్టిక్ వాడొద్దు. కలర్ కలర్ ప్లాస్టిక్ చాలా అట్రాక్టివ్గా ఉండేదంతా ఇంకా డేంజర్. దానిలో గ్రెడేషన్ ఉంటుంది. కొన్ని ప్లాస్టిక్లు కొద్దిగా బెటర్, కానీ ఈ కలర్ఫుల్గా ఉండే ప్లాస్టిక్లు చాలా విషం. అది రీసైకిల్ ప్లాస్టిక్ అంటారు. కావాలంటే మీరు ప్లాస్టిక్ డబ్బాలు మూతలు తీసి చూడండి, ఎంత భయంకరమైన వాసన వస్తుందో. సో ఇవన్నీ కూడా పండ్లు చాలా మంచిది, మంచి పండ్లు తినండి, జ్యూసులు తాగొద్దు. మనకు దేవుడు పండ్లు ఇచ్చాడు, టీత్ ఇచ్చారు కదా, పండ్లు తినండి. మంచి ఫ్రెష్ పండ్లు తినడం మంచిది. ఫ్రెష్ వెజిటబుల్స్ చాలా మంచిది. గుడ్డు మంచిది, రోజు రెండు గుడ్ల వరకు తినొచ్చు. పాలు నీళ్లు అన్నీ మంచివే, కానీ జ్యూసులు తాగొద్దు దయచేసి. మజ్జిగలు తాగండి కావాలంటే, ఇంట్లోనే ఏమన్నా జ్యూసులు సరదాగా ఎప్పుడన్నా చేసుకుని తాగండి. మంచిగా ఆహారం తింటే ఫ్రీగా మోషన్ అయితే క్యాన్సర్లు కూడా రావు, ఎందుకంటే ఫైబర్ డైట్ అంటారు. సో ఎంతసేపటికి చిరుధాన్యాలే తినాలని లేదు, ఎక్సర్సైజ్ చాలా అవసరం. చాలా మందికి లావెక్కిపోతారు, పీసీఓడి అంటారు. పీసీఓడి అంటే ఏంటి? నెలసర్లు సరిగ్గా రావు ఆడవాళ్ళకి. సగం మందికి ఇదే జబ్బు. చిన్నపిల్లలకి మీలో సగం మందికి పీసీఓడి ఉంది, నాకు తెలుసు. వాళ్ళే చెప్తారు మాకు, ఏమ్మా ఇలా వచ్చా అంటే మాకు పీసీఓడి ఉందండి అని చెప్తారు వాళ్ళు డాక్టర్ల లాగా. సో పీసీఓడి పీసీఓడి అంటే అదేమో భూతం లాగా కాదు, ప్రపంచం అంతా అదే. ఎందుకు వస్తుందంటే జంక్ ఫుడ్ వల్ల వస్తుంది. మీరు జంక్ ఫుడ్ మానేసి పీసీఓడికి డాక్టర్లు ట్రీట్మెంట్ ఇవ్వలేరు. నీకు నేను ట్రీట్మెంట్ ఇచ్చాను మూడు నెలలు, అది నా మాట వింటుంది. మూడు నెలల తర్వాత మళ్ళీ నువ్వు సేమ్ ప్రాబ్లం నీకు వస్తుంది. దానికి రాకుండా ఉండాలంటే ఏంటి మీరు చేయాల్సింది? ఎక్సర్సైజ్. ఏదైనా ఎక్సర్సైజ్, సైక్లింగ్ చేయండి, లేదంటే మీరు డాన్స్ చేయండి. రూమ్లో పాటలు పెట్టుకొని డాన్స్ చేయండి, పర్వాలేదు. మీకు డాన్స్ అంటే అందరికీ సరదానే, నాకు తెలుసు. అదే మీకు వెళ్ళి యోగా చేయాలి ఎవరు చేస్తారు, నా వాకింగ్ చేయంటే ఎవరు చేస్తారు అంటారు. డాన్స్ చేయమంటే మాత్రం చేస్తారు. So some exercise is required. ఏదో ఒకటి చేయండి. మొబైల్స్ని ఎన్ని విధాలుగా ఉపయోగపెట్టుకోవచ్చో చూసారా?
తగలకుండా చూసుకోమ్మా.
మీరు నా చెత్త చూడకుండా దీన్ని కూడా మొబైల్ యూజ్ చేసుకొని పాటలు పెట్టుకొని డాన్స్ చేసుకోండి. అది చూసి డాన్స్ నేర్చుకోండి, పర్వాలేదు. మంచి ఎక్సర్సైజ్ అయితే అవసరం బాడీకి. మంచి ఆహారం, మంచి ఎక్సర్సైజ్ తీసుకుంటే మన విషం, మనం తినే విషం అంతా వెళ్ళిపోతుంది, మనకు అది చెడుపు చేయదు. అర్థమైందా?
అందుకని మీరు ముందు జంక్ ఫుడ్ మానేసి నోటికి తాళం వేసుకొని మీరు మీరు మంచి ఆహారం ఇంట్లో చేసిందే తింటే సగం క్యాన్సర్ రాకుండా ఆపేయచ్చు. మీ పెద్దవాళ్ళు ఉంటారు, అమ్మమ్మలు పెద్దమ్మలు వీళ్ళందరూ, మేము రోజు చూస్తాం. పొట్లాలు దోపుకొని వస్తే మా పద్మజ పీకి బయట పెడుతుంటుంది. ఆ పొట్లాలు ఏంటి? పొగాకు పొట్లాలు. పళ్ళు నొప్పిని ఏంటి? పొగాకు నోట్లో పెట్టుకుంటారు. అది చాలా డేంజర్. పొగాకు వల్ల ఎన్నో రూపాలు ఉన్నాయి దానికి. పాన్ పరాగు, బంగు, అన్సి ఎన్నో ఉన్నాయి కదా, గుట్కాలు, ఇవన్నీ కూడా పొగాకు రూపాలే. ఈ పొగాకు చాలా రకాల క్యాన్సర్లు, పదహారు రకాల క్యాన్సర్లకి ఇది దోహదపడుతుంది. సో పొగాకు ఏ రూపంలో అయినా డేంజరే. సో మీ తల్లిదండ్రులకి, మీ అమ్మమ్మలకి, మీ తాతలకి పొగాకు మాన్పించడం మీ చేతిలో ఉంది. మేము చెప్తే వినరు, మీరు చెప్తే వింటారు కదా. మీరు ఇష్టం అనుకోండి, మీరేం చెప్పాలి? మేము అసలు భోంచేయము, నువ్వు మానేస్తే కానీ మేము తినము, నీతో మాట్లాడమంటే వాళ్ళు మానేస్తారు కదా. సో పొగాకు మాన్పించడం మీ డ్యూటీ. మీరు కూల్ డ్రింక్స్ తాగకుండా మజ్జిగలు అవి తాగి మంచి ఆహారం తీసుకోండి. మీ ఇంట్లో వాళ్ళని మార్చండి, సరేనా? ఎక్సర్సైజ్ చేస్తే లావు ఉండడం కూడా తగ్గిపోతుంది. అలాగే క్యాన్సర్ రాకముందే వచ్చే సూచనలు ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. ఈ పరీక్ష చేయడం వల్ల క్యాన్సర్ వస్తే ట్రీట్మెంట్ కాదు, రాకుండా ఆపేయచ్చు. ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మంచిగా ఫస్ట్ స్టేజ్లో ఉన్న పూర్తిగా నయం చేయొచ్చు. క్యాన్సర్ మొదటి స్టేజ్, రెండో స్టేజ్లో ఉంటే పూర్తిగా నయం చేయొచ్చు. గ్యారంటీగా వాళ్ళు ఎన్ని సంవత్సరాలన్నా బతుకుతారు. మాకు ఇప్పటికీ వస్తున్నారు, మేము అడయార్లో యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్నామని వస్తున్నారు. ఎలా నలభై సంవత్సరాలు వాళ్ళు బతుకున్నారంటే వాళ్ళు చాలా అర్లీ స్టేజ్లో వెళ్ళి ఉంటారు. సో క్యాన్సర్ మనం రాకుండా నివారించడం ఒకటి, లేదు వచ్చి రాకముందే తెలుసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మంచిగా బతకొచ్చు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళందరూ చచ్చిపోతారు చచ్చిపోతారు అనేది కరెక్ట్ కాదు. క్యాన్సర్ అంటువ్యాధి కానే కాదు, అసలు అంటుకోదు, ముట్టుకున్నా అంటుకోదు. ఎవ్వరూ వెలేసే వేయాల్సిన అవసరం లేదు క్యాన్సర్ వచ్చిందని. నిన్న కూడా కావచ్చింది, రొమ్ము క్యాన్సర్ వచ్చిందని బాగైందని మమ్మల్ని అంతా దీవించి గంట సేపు మాకు ఏవో చెప్పి పోయింది ఆమె. ఆమె ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్నారట, వాళ్ళు చుట్టాలు, అసలు చుట్టాలు మా ఇంటికే రావడం మానేశారమ్మా, నన్ను తాకడానికి భయపడతారు, నా దగ్గరికి రావడానికి భయపడతారు, ఎందుకంటే అట అది అంటుకుంటుందట. వాళ్ళు పోతే పోయారు, నాకు డాక్టర్లు ఉన్నారు చాలు, మీరు మమ్మల్ని బాగా చూసుకున్నారు, మా కొడుకులు బాగా చూసుకుంటారు, నాకు చాలు, నాకు వాళ్ళు లేకపోతేనేమి అంటుందన్నమాట.
అవంతా దీవించి పూలు చల్లి మాలి ఎక్కువ
ఎన్ని చేసిందో అంటే చెప్తాను. అలాగా క్యాన్సర్ అంటువ్యాధి కాదు, ఎందుకో పాపము అంటుకుంటుంది అన్నట్లు వాళ్ళని హింస పెడతారు, భయంకరంగా ఏడిపిస్తారు. అందరు అసహించుకుంటే వాళ్ళకి ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు అంటే బాధ కలగదా? ఎందుకు అలా చెప్తారు? అసలు క్యాన్సర్ అంటువ్యాధి కాదు, ఏం చేయదు. వాళ్ళని ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళు త్వరగా బయటపడతారు. వాళ్ళ కొడుకు చాలా బాగా చూసుకుంటాడు ఆమెని. అలా కొడుకులు చూసుకునే కొడుకులు తక్కువైపోయారు. ఎంత సంతోషం అంటే నా కొడుకు బాగున్నాడు, ఈయన ఈ డాక్టర్ కూడా నాకు రెండో కొడుకు అని చెప్పేసి నేనేమో వచ్చిన కొత్తలో వాళ్ళ వైఫ్ని ఎంత బాగా చేసావని నన్ను కూడా అంతే అనమాట మెచ్చుకొని ఏవేవో చేసేది. అంటే చెప్తాము అనవసరంగా బాధని అంతా బాగా చూసేటప్పటికి వాళ్ళు ఎంత సంతోషంగా ఉందని, క్యాన్సర్ వచ్చిందని ఏడుస్తూ కూర్చోలే, చాలా సంతోషంగా ఉంది, తగ్గిపోయింది, నాకు బాగా అయిపోయింది, వీళ్ళు బాగా చేశారని.
నీట్గా పౌడర్ గివడర్ పూసి రెడీ అయ్యి వచ్చింది.
అందుకని క్యాన్సర్ వస్తే చచ్చిపోక్కర్లే, బాగైపోతారు. ఆ నమ్మకం మీరు ఇవ్వాలి, చుట్టుపక్కల వాళ్ళు ఇవ్వాలి. అర్థమైందా? నీకెందుకమ్మా నీకు బాగైపోతావంటే వాళ్ళు చచ్చిపోయే వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు బాగైపోయిందని. సో ముందే చూపెట్టుకోండి, ఎంతసేపటికి ఎందుకు చూపెట్టుకోవాలి అనే ఇది మానేయాలి. మీరు బలవంతంగా మీ అమ్మల్ని అందరినీ కూడా మీరు చూపెట్టుకోవాల్సిందే, లేకపోతే మీతో మాట్లాడను, మీరు వెళ్ళి చెకప్ చేసుకోండి అని అంటే వాళ్ళు చేయించుకుంటారు, లేకపోతే చేయించుకోరు. శుక్రవారం శనివారం ప్యాకేజ్ పెట్టాము, మూడున్నర మూడు వేల మూడు వందలకి ఆడవాళ్ళకి ఫుల్ చెకప్ అయిపోతుంది. సంవత్సరానికి ఒక్కసారి ఖర్చు పెట్టుకోలేరా మూడు వేల మూడు వందలు? ఎన్నో ఉండే ఎన్నో పట్టుకుంటున్నాం మేము. అమ్మా నీకు ఇలా ఉంది, నీకు అలా ఉంది, ఇది వెంటనే చూసుకుంటే ట్రీట్మెంట్ అయిపోతుంది అని ట్రీట్మెంట్ ఇచ్చేస్తే హ్యాపీగా ఉంటారు కదా వాళ్ళు. దానిలో ఏం తప్పు ఉంది? ఉన్నింది ఉందనేట్లే చెప్తాం మేము, అబద్ధాలు చెప్పము. కావాలని అబద్ధాలు చెప్తామా మేము? డాక్టర్లు నాకు తెలీదు చూపెట్టుకుంటే ఏదో ఉందని చెప్తారట, ఏమన్నా అర్థం ఉందా? ఉందని లేనిది ఉందని ఎందుకు చెప్తామా మేము? చెకప్ చేసుకొని బాగుపడండి, టీకాలు వేయించండి మీ పిల్లలకి, మంచి ఆహారం తినండి. మగవాళ్ళకైతే నలభై వేల ఏళ్ల తర్వాత ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఉంది, పొట్టకు స్కాన్ చేస్తారు, రక్త పరీక్ష చేస్తారు. కానీ ఎవరికైనా వేరే లక్షణాలు ఏమన్నా ఉంటే మధ్యలో వెంటనే వచ్చి కనపడాలి. నోట్లో ఏమన్నా మానని పుండున్నా, నోటి నుండి రక్తం పడినా, ఏమి మింగుడు పడకపోయినా, చాలామంది గ్యాస్ట్రైటిస్ ఉంటుంది, మింగడానికి చాలా కష్టపడతారు, అయినా చూపెట్టుకోరు. గ్యాస్ ప్రాబ్లం లేని మందులు మింగుతారు, అది చాలా ప్రాబ్లం. గ్యాస్ ప్రాబ్లం తగ్గకపోతే, ఎక్కువ మింగుతుంటే కష్టంగా ఉంటే, రాను రాను కడుపు నొప్పిగా ఉన్నా, లేకపోతే ఆకలి లేకపోయినా, ఇవన్నీ కూడా క్యాన్సర్ లక్షణాలు అవ్వచ్చు. సో పేగుకి చెక్ చేసుకోవాలి, ఏమన్నా పేగులు క్యాన్సర్ ఉందా అని. దగ్గి రక్తం పడితే అది టీబీ అవ్వచ్చు, లేదా ఊపిరితిత్తులు క్యాన్సర్ అవ్వచ్చు. అలాగే దొడ్డికి వెళ్ళేటప్పుడు రక్తం పడితే, నొప్పితో పడితే అది పైల్స్. చాలా మందికి మాకు పైల్స్ అనుకుంటారు, నొప్పి లేకుండా పడింది అంటారు. నొప్పి లేకుండా పడింది అంటే మాకు అనుమానం వచ్చేస్తుంది, నీకు నొప్పి లేదా రక్తం పడిందా అయితే నీకు క్యాన్సర్ ఏమో అన్నట్లు అనుకుంటాం మేము. సో ఎవరికైనా నొప్పి లేకుండా రక్తం పడేది డేంజర్, బంక పడేది డేంజర్. నొప్పితో పడిందంటే ఎన్నోసార్లు అక్కడ చినిగి గట్టిగా వెళ్ళడం వల్ల, దొడ్డికెళ్ళే దగ్గర చినగడము, పైల్స్ వల్ల నొప్పి వల్ల రక్తం పడుతుంది. ఏదున్నా డాక్టర్కి చూపెట్టుకోవాలి. తర్వాత ఇంకో చెడ్డ అలవాటు ఏంటంటే ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరెవరో ఉంటారు, ఎవరి దగ్గర కంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, ఏదో మందులు మింగడం. కళ్ళ డాక్టర్కి వెళ్ళి కాళ్ళు చూపెట్టుకుంటారు. ఎందుకు కళ్ళ డాక్టర్ అయింది ఆయన? ఆయన కళ్ళ డాక్టర్ అయ్యాడు కదా. అందరు డాక్టర్లు అన్నీ చూసేస్తే ఇంకెందుకు కళ్ళ డాక్టర్ ఎందుకు, పొట్ట డాక్టర్ ఎందుకు, గైనకాలజిస్టులు ఎందుకు, అందరు అన్నీ చూసేయచ్చు కదా.
స్పెషలైజేషన్ ఎందుకు చేస్తున్నారంటే దానిలో మంచిగా నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. సో దేనికైనా ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఇది దీనికి ఎక్కడికి వెళ్ళాలి అని కనుక్కొని పొండి, కానీ ఎక్కడంటే అక్కడ మందులు మింగేస్తున్నారు. లే- లేట్ చేసుకొని మా దగ్గరకు వచ్చేటప్పటికి నాలుగో స్టేజ్లో వస్తున్నారు. అలా చెయ్యొద్దు దయచేసి, అర్థమైందా? ఎక్కడికి వెళ్ళాలో కనుక్కొని రండి. ఏదైనా మీరు చెకప్లు చేసుకుంటే ఒకవేళ మేము ఆ ట్రీట్మెంట్ ఇవ్వలేమంటే మీకు చెప్తాం, పలానా దగ్గరికి పోమ్మా, పలానా దగ్గర చూపెట్టుకో అని చెప్తాం, సరేనా? కలయబెట్టడం ఏమి ఉండదు. మీరు మీ వాళ్ళని మా దగ్గరికి కాన్ఫిడెంట్గా పంపించవచ్చు. చెకప్లకు పంపించండి, క్యాన్సర్ ఉంటేనే పంపించాలని లేదు, అన్నీ మేము చెప్తాం. సో చెకప్లు అయితే అవసరం. అలాగే రక్తం తగ్గిపోతే ఎప్పుడు రక్తం ఎందుకు తగ్గిపోతుంది, కారణం ఏంటి అని చూడాలి, పరీక్షలు చేయాలి. ఎందుకంటే బ్లడ్ క్యాన్సర్లు కూడా ఎక్కువైపోతుంది. ఎక్కడన్నా ఇక్కడంతా కాయలు ఉంటే కణితలు, ఇవి టీబీ వల్ల వచ్చిందా క్యాన్సర్ వల్ల వచ్చిందా కూడా చెక్ చేసుకోవాలి. ఇలాగ ప్రతిదీ అవసరం. ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే చూపెట్టుకోవడం అనేది చాలా చాలా అవసరం. ఊరికే మందులు మాత్రం దయచేసి మింగకండి ఏంటి అని తెలియకుండా. మాటి మాటికి ప్రతిదానికి సిటీ స్కాన్లు అవసరం లేదమ్మా, మామూలు స్కాన్ చాలు. సిటీ స్కాన్లు రేడియేషన్, సిటీ స్కాన్లు వంద సార్లు చేస్తే క్యాన్సర్ గ్యారంటీ. సిటీ స్కాన్కి పరిగెత్తి పరిగెత్తి ఎగబడి చేసుకుంటున్నారు. గూడూరులో ఏమో తక్కువకి చేస్తున్నారు సిటీ స్కాను అని అందరూ సిటీ రిపోర్ట్స్లో వస్తున్నారు. చెత్త రిపోర్ట్లు అవి, నేను చెప్తాను. ఎందుకంటే మందు ఎక్కించి డై ఎక్కించి సిటీ స్కాన్ చేస్తేనే మనకు క్లియర్గా కనబడుతుంది. ఎవరు పేషెంట్లు ఇక్కడి నుంచి వచ్చినా ఒక సిటీ రిపోర్ట్ పట్టుకొస్తున్నారు. ఏంటంటే దానిలో ఏమి డై లేదు, ఏమి లేదు, ఊరికే చెకప్. ఆ ఊరికే చెకప్ సిటీ స్కాన్ ఎందుకు? మామూలు స్కాన్లు ఉన్నాయి కదా. మామూలు స్కాన్ వంద సార్లు చేసుకున్నా ఏమీ అవ్వదు. సిటీ స్కాన్ చేసుకుంటే డేంజర్. దయచేసి అలా పిచ్చి పిచ్చిగా చేసుకోకండి. ఏది అవసరమో అదే చేసుకోండి, అడిగి చేసుకోండి. ఏదో ఆర్ఎంపీ డాక్టరు టకటకా అని రాసేస్తాడు పెట్ స్కాన్ అంతే, మీరు వెళ్ళిపోతారు. ఎందుకంటే బాడీ అంతా కనపడిపోతుంది పెట్ స్కాన్లో. పెట్ స్కాన్ కూడా డేంజరే, అవసరమైతేనే చేయాలి, ఊరికే చేయించుకోకూడదు. గుర్తుంచుకోండి, ఆ కన్సర్న్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏముంది ఏం లేదు కొద్దిగా తేల్చుకొని అప్పుడు డౌట్ ఉంటే పెట్ స్కాన్ సిటీ స్కాన్ డాక్టర్లు రాస్తారు. సో ఊరికేనే ఎక్కడంటే అక్కడికి వెళ్ళి చేయించుకోవద్దు, సరేనా? ఈ జాగ్రత్తలన్నీ మీరు తీసుకుంటే చాలా వరకు క్యాన్సర్ రాకుండా మిమ్మల్ని మీరు మీ చుట్టూ వాళ్ళని కాపాడగలరు. నెలసర్లు కూడా ఏ మాత్రం తేడా ఉన్నా వెంటనే చూపెట్టుకోవాలి, సరేనా? కడుపు నొప్పి ఉన్నా కూడా ఎవరికైనా నాలుగైదు రోజులు బయట చేరినప్పుడు కడుపు నొప్పి ఉంటే ఖచ్చితంగా చెకప్ చేసుకోవాలి. చిన్నపిల్లలు కూడా ఒక్కరోజు కడుపు నొప్పి ఉంటే పర్వాలేదు, డేంజర్ లేదు. ఓవర్ బ్లీడింగ్ ఉన్నా ఎలాంటి ఇబ్బంది ఉన్నా వచ్చి చూపెట్టుకోవాలి, సరేనా? ఈ ఎక్సర్సైజ్ ఫుడ్డే కాదు, ఇంకోటి ఏముందంటే వ్యాక్సిన్ అంటారు. వ్యాక్సిన్ అంటే మీ వయసు వాళ్ళకి, ఆడపిల్లలకి అందరికీ, మగపిల్లలకు కూడా, మీకే కాదు మీ బ్రదర్స్ కూడా తొమ్మిదేళ్లు దాటిన తర్వాత, అంటే తొమ్మిదేళ్ల వరకు ఏమి మామూలు వ్యాక్సిన్స్ ఉంటాయి, అది వేరే.
తొమ్మిదేళ్లు దాటిన తర్వాత హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే వ్యాక్సిన్ వేస్తారు. అది చాలా మందికి అవగాహన లేదు, కానీ ఒక ఇరవై ఏళ్ల నుండి ప్రపంచం అంతా వేస్తున్నారు ఈ టీకా. మన ఇండియాలో ఇప్పుడిప్పుడు తేరుకుంటున్నారు అంతే. గవర్నమెంట్ కూడా వ్యాక్సిన్ చాలా అవసరం మీకు అందరికీ, మగపిల్లలకి ఆడపిల్లలకి. కింద భాగం క్యాన్సర్లు రాకుండా ఆపుతుంది. అంటే ఆడవాళ్ళకి గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటారు. ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఆపుతుంది ఈ వ్యాక్సిన్. ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్, ఎయిడ్స్ విన్నారు కదా, ఎయిడ్స్ వైరస్ ఎలా స్ప్రెడ్ అవుతుంది? సెక్స్ వల్ల స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే వైరస్ కూడా సెక్స్ వల్ల ఆడవాళ్ళ నుండి మగవాళ్ళకి, మగవాళ్ళ నుండి ఆడవాళ్ళకి పోతుంది. దీనికి వ్యాక్సిన్ వచ్చింది. దీనివల్ల ఏంటంటే ఆడవాళ్ళలో గర్భసంచి ముఖద్వారం క్యాన్సరు, తర్వాత vaginal cancer, vulval cancer, anal cancer, ఇలా అంతా కింద భాగం క్యాన్సర్ రావచ్చు. ఈవెన్ నోటి ఇది వల్ల నోటి క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు కూడా రావచ్చు. అలాగే మగపిల్లలకైతే అంగం క్యాన్సరు, పులిపిర్లు, ప్లస్ యానల్ క్యాన్సరు, నోటి క్యాన్సరు, అన్ని త్రోట్ క్యాన్సరు రావచ్చు. సో ఈ ఐదారు క్యాన్సర్లన్నా మనము ఆపు చేయాలంటే దానికి ఈ వ్యాక్సిన్ మీరంతా వేసుకోవాలి. ఆడపిల్లలు మగపిల్లలు తొమ్మిదేళ్లు పైబడిన వాళ్ళు వ్యాక్సిన్ వేసుకోవాలి. పదిహేను ఏళ్ల వరకు అయితే మంచిగా పనిచేస్తుంది కాబట్టి రెండు సార్లు వేస్తే చాలు. అంటే ఇప్పుడు వేస్తే మళ్ళీ ఆరో నెల, అంటే ఐదు నెలల తర్వాత ఆరో నెల మళ్ళీ వేసుకోవాలి. ఇది మామూలు ఇంజక్షనే, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే మేము పదిహేను సంవత్సరాల నుండి వేస్తున్నాం, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కానీ ప్రపంచం అంతా కూడా ఒక వ్యాక్సినే ఉండింది ఇన్నాళ్ళు. ఈ మధ్య మన ఇండియాలో కూడా దీనికి వ్యాక్సిన్ కనిపెట్టారు. ఎలా కోవిడ్ కనిపెట్టారు ఇండియాలో, దీనికి కూడా కనిపెట్టారు. అది నాలుగు వైరస్లు, అంటే ఈ వైరస్లో టైప్స్ ఉన్నాయి. నాలుగు టైప్స్కి ఈ వైరస్ వ్యాక్సిన్ ఉంది. ఫారిన్ వ్యాక్సిన్ నాలుగు టైప్స్ది రేట్ ఎక్కువ, నాలుగు వేలు. మన ఇండియన్ వ్యాక్సిన్ అయితే నాలుగు వైరస్లది రెండు వేలే. సో ఏదైనా డోసు ఒకటే. పదిహేను ఏళ్ల లోపైతే రెండు సార్లు చాలు. పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత మూడు సార్లు వేసుకోవాలి. అంటే ఇప్పుడు వేస్తే మళ్ళీ రెండు నెలలకి ఆరు నెలలకి వేసుకోవాలి. మూడు సార్లు వేస్తే చాలు, జీవితాంతం అది పనిచేస్తుంది. ఈ కొన్ని రకాల క్యాన్సర్ రాకుండా ఆపేస్తుంది. సో మనకి ఫారిన్ది ఇంకో వ్యాక్సిన్ కూడా వచ్చింది, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుండి వాడుతున్నాము. అది తొమ్మిది వైరస్లది, ఇదే కంపెనీ, ఇదేది మంచిది, అది ఇంకా మంచిది ఫారిన్ది కాబట్టి అది ఇప్పుడు ప్రస్తుతం పదకొండు వేలు దగ్గర దగ్గర పదివేల ఎనిమిది వందల చిల్లర అది. సో మూడు సార్లు వేయాలి పదిహేను సంవత్సరాల తర్వాత అయితే, పదిహేను సంవత్సరాల లోపలైతే రెండు సార్లు వేయాలి. అది రేట్ ఎక్కువ, బట్ స్తోమత ఉంటే వేసుకోవచ్చు. మీరు పెళ్ళిళ్ళకి అంతా కూడా నాకు తెలుసు, డిజైనర్ శారీస్, గోల్డ్ నగలు అన్ని కొనేది లక్షల్లో కొంటారు.
వేలల్లో కొంటారు. ఇది కూడా పదకొండు వేలు అంటే అది ఇప్పుడు వేస్తే మళ్ళీ ఆరో నెలలో వేసేది పెద్ద ఎక్కువేం కాదు నాతో అడిగితే, మీకోసమే కాబట్టి వేయించుకోవచ్చు. ఈ అన్ని వ్యాక్సిన్స్ అవైలబిలిటీ ఉంది, దొరుకుతాయి, ఎక్కడన్నా వెళ్ళి వేసుకోవచ్చు. దయచేసి ఈ వ్యాక్సిన్స్ మీరు అందరూ వేసుకోండి. ఆడవాళ్ళకి ఏంటంటే నలభై ఐదేళ్ళు అంటే పెళ్ళి అయ్యాక కూడా వేసుకోవచ్చు, కనీసం పూర్తిగా కాకపోయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తాయి. సో పెళ్ళైన ఆడవాళ్ళు కూడా నలభై సంవత్సరాల వరకు ఇది వేసుకోవచ్చు అని అంటున్నారు, వేస్తున్నాం కూడా. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఈ రోజు వరకు మేము కనీసం జ్వరం వచ్చిందని చెప్పిన వాళ్ళని కూడా చూడలేదు. అలాగే వివాహిత స్త్రీలు ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు, వివాహిత స్త్రీలు సంవత్సరానికి ఒక్కసారి స్కాన్ చేయించుకోవాలి. స్కాన్ అంటే తెలుసా? TV x ray. మనకు ఏముందో పొట్టలో ఇలాగ రుద్ది చూస్తే టీవీలో కనబడుతుంది. సో మన పొట్టలో చాలా ఉంటాయి కదా ఆర్గన్స్, ఏంటి లివరు, స్ప్లీను, పేగులు, గర్భసంచి, అండాలు, ఇన్ని ఉంటాయి. సో ఇవన్నీ బాగున్నాయా అని సంవత్సరానికి ఒక్కసారి చూసుకోవాలి అందరు కూడా. ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ ఇది ఉంది అంటే మీకు ఇవన్నీ కూడా అడ్వాంటేజ్ ఉంది. ఏంటంటే మీరు ఈ చెకప్లు చేసుకుంటే మంచిది, గర్భసంచి ఉంది కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా బయటపడుతుంది. సో ఎలాంటి ప్రాబ్లం లేనప్పటికీ సంవత్సరానికి ఒకసారి చేసుకునేదాన్ని స్క్రీనింగ్ అంటారు. ప్రాబ్లం ఉంటే ఎలాగో మీరు వస్తారు కదా. సో ప్రాబ్లం లేకపోయినా ఒక గుర్తు పెట్టుకొని దీపావళి వచ్చింది మనం చేయించుకోవాలి అన్నట్లు చేసుకుంటే చాలా వరకు మనము క్యాన్సర్లని ఆపొచ్చు. అలాగే రోజు రోజుకి గర్భసంచి దారి క్యాన్సరు, ఈ పక్కన క్యాన్సర్లు, ఈ పొట్ట క్యాన్సర్లు కాకుండా రొమ్ము క్యాన్సర్ విపరీతంగా పెరిగిపోతుంది. ఆడవాళ్ళకి ఫస్ట్ ప్రపంచంలో అంతా కూడా ఏ క్యాన్సర్ ఎక్కువ వస్తుందంటే రొమ్ము క్యాన్సర్ అంటాం. సో రొమ్ము క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దానిలో మూడు పాయింట్లు. ఒకటేంటే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే ప్రతి అమ్మాయి కూడా, అంటే ఇంతకుముందు ఇరవై సంవత్సరాల తర్వాత అనేవాళ్ళు, ఇప్పుడు రోజు రోజుకి తగ్గిపోయింది. నేనైతే పదిహేను సంవత్సరాల తర్వాత అంటాను, ఎందుకంటే మేము పద్దెనిమిదేళ్లకి, పంతొమ్మిదేళ్లకి, పదిహేడేళ్ళకి కూడా రొమ్ము క్యాన్సర్లు చూస్తున్నాం కనుక పది పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత ఎవరికి వాళ్ళు చూసుకునేది బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు. ఆ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటే, అంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ మీనింగ్ ఏంటి? సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి? ఎవరికి వాళ్ళు వాళ్ళ రొమ్ములు పరీక్షించుకోవడం, అర్థమైందా? అది సెల్ఫ్ ఎగ్జామినేషన్. సో ఇలా బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఒకటి. తర్వాత సంవత్సరానికి ఒక్కసారి రొమ్ము స్కాన్, రొమ్ముకి స్కాన్ చేయించుకోవాలి. తర్వాత నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు మ్యామోగ్రామ్ అంటారు, ఎక్స్రే తీయించుకోవాలి రొమ్ముకి. అది మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి తీసుకుంటే చాలు. సో ప్రతి నెల నెలసరి వచ్చిన తర్వాత మైలు ఆగిపోయాక హార్మోన్స్ తగ్గిపోతాయి, అంటే రొమ్ము నొప్పులు ఇవన్నీ తగ్గిపోతాయి. అందుకని పదో రోజు అలాగా, అంటే పూర్తిగా బ్లీడింగ్ ఆగాక దగ్గర పదో రోజు కానీ ఒక రెండు రోజులు అటు ఇటుగా కానీ ఎవరికి వాళ్ళు రొమ్ము పరీక్ష చేసుకోవాలి, సరేనా? అదేంటంటే కుడి చేత్తో ఎడం వైపు, ఎడం చేత్తో కుడి వైపు చూసుకోవాలి. ముందు ఏంటంటే స్నానం చేసేటప్పుడు అద్దంలో చూసుకుంటే ఏమన్నా ప్రాబ్లం ఉందా అని మీకే తెలుస్తుంది కదా.
ఎలా ఉంది, ఎందుకంటే ఒకరికి ఉన్నట్లు ఒకరికి ఉండదు. ఒకరికి పెద్దది ఉండొచ్చు, చిన్నది ఉండొచ్చు, ఇటుపక్క పెద్దది ఉండొచ్చు, ఇటుపక్క చిన్నది ఉండొచ్చు, మొన లోపలికి ఉండొచ్చు, బయటికి ఉండొచ్చు, చాలా ఉంటుంది తేడా. అందుకని ఎవరికి వాళ్ళు ఎలా ఉందో చూసుకోవాలి. నెలకు ఒకసారి అలా చూసుకోవడము. ఈ చేత్తో అంటే ఈ చేత్తో ఈ మూడు వేళ్ళు ముఖ్యం. ఈ వేలుతో సబ్బు పట్టించి ఇలాగా పామినట్లు మసాజ్ చేసినట్లు ఇలా చూసుకుంటే ఏమన్నా కాయలు ఉంటే తగులుతుంది. ఎప్పుడు పట్టుకోకూడదు, ఇలా చూసుకోవాలి. అలాగే సంక కింద బిళ్ళలు ఏమన్నా ఉన్నాయా అని చూసుకోవాలి. మెడ దగ్గర బిళ్ళలు ఏమన్నా ఉందా చూసుకోవాలి. సో ఈ చేత్తో ఈ సైడు, ఈ చేత్తో ఈ సైడు నిలబడి చూసుకోవాలి. పడుకొని కూడా చూసుకోవాలి, పడుకునేటప్పుడు చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఏమన్నా గట్టిగా తగిలితే వెంటనే రావాలి. తర్వాత నొప్పి డేంజర్ లేదు. క్యాన్సర్లో నొప్పి అనేది ఎప్పుడు వస్తుంది తెలుసా? నాలుగో స్టేజ్లో వస్తుంది. మొదటి రెండు స్టేజ్లో ఎలాంటి నొప్పి కూడా ఉండదు, సైలెంట్గా వస్తుంది క్యాన్సర్. సో నొప్పి ఉందని క్యాన్సర్ అనుకుంటారు, అది కరెక్ట్ కాదు. గడ్డలు, సెగ్గడ్డలు ఉంటాయనుకోండి, చీమ పట్టిన గడ్డలు, నొప్పితో అల్లాడిపోతారు, అది డేంజర్ లేదు. కానీ క్యాన్సర్ ఆరంభ దశలో నొప్పి ఉండదు కాబట్టి నొప్పి లేని కణితలే డేంజర్. మీ వయసులో రొమ్ములో చిన్న కణితలు వస్తాయి, అది క్యాన్సర్లు కావు, భయం లేదు, కదిలిపోతూ ఉంటుంది, కదిలినట్లు అనిపిస్తుంటుంది. అలా కాకుండా కదలకుండా బిళ్ళ కట్టినట్లు గట్టిగా కదలకుండా ఉండేది డేంజర్. నొప్పి లేనిది డేంజర్, నొప్పి ఉండేది డేంజర్ కాదు, మర్చిపోవద్దు అది. అలాగే మనకు మామూలుగా నెలసరి వచ్చినప్పుడు కరెక్ట్గా రావాలి. నెలకు ఒకసారి కాకపోయినా నెల మీద ఒక ఐదారు రోజులు అటు ఇటుగా రావచ్చు. అలా కాకుండా సడన్గా రెండు నెలలకి మూడు నెలలకి నెలసరి వస్తే ఎందుకు ఇలా వస్తుంది అనేది చూపెట్టుకోవాలి. ఏం చేయాలి? స్కాన్ చేయాలి. సో రొమ్ముకి స్కాన్ ఎప్పుడు సంవత్సరానికి ఒక్కసారి, పొట్ట స్కాన్ ఎప్పుడు సంవత్సరానికి ఒక్కసారి. కానీ మధ్యలో సక్రమంగా రావటం లేదు నెలసరులు అంటే వెంటనే స్కాన్ చేయించుకోవాలి. అంతేగాని పోనీలే వేడి చేసింది ఇలా అంతా చెప్పి గమ్ముగా అయిపోతున్నారు, అది కరెక్ట్ కాదు. అలాగే సంవత్సరానికి ఒక్కసారి ప్యాప్ స్మియర్ అంటారు. ప్యాప్ స్మియర్ అంటే ఏంటంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సరు రెండో స్టేజ్లో ఉంటుంది, రెండో దీనిలో ఉంది. ఏంటి ఫస్ట్ ఎక్కువగా క్యాన్సర్లు ఏం వస్తాయంటే రొమ్ము క్యాన్సర్లు ఆడవాళ్ళకు వస్తాయి. నెక్స్ట్ ఆడవాళ్ళకి ఏం క్యాన్సర్లు ఎక్కువ వస్తాయంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ వస్తున్నాయి. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకముందే మనం తెలుసుకోవచ్చు. ఎలా తెలుసుకోవచ్చు అంటే సంవత్సరానికి ఒక్కసారి తెల్లమైలు పరీక్ష చేయించుకోవచ్చు. ఎలాగ నెలకు ఒకసారి బయట చేరుతారో నెలకొకసారి మెన్సెస్ వచ్చిన తర్వాత అందరికి కూడా తెల్లమైలు కూడా అవుతుంది. ఆ తెల్లమైలు అవ్వడం అనేది నార్మల్, అది అబ్నార్మల్ కాదు. అలా తెల్లమైలు అయినప్పుడు వాసన దురద మంట ఉండకూడదు. ఏమన్నా ఇబ్బంది ఉంటే వెంటనే డాక్టర్.
లక్ష్మీ మేడం గారు మా suneetha seva samsthaలో ఇరవై ఒకటవ అవగాహన సదస్సు ఇది జరిపేది. లక్ష్మీ మేడం వల్ల ఎన్నో వేల మంది మహిళలు క్యాన్సర్ బారిన పడకుండా మన సంస్థ ద్వారా కాపాడబడినారు.
మేడం గారి చెప్పిన విషయం ప్రతి ఒక్కరూ పాటించండి. మీరు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి పది మందికి షేర్ చేయండి. క్యాన్సర్ బారిన ఏ మహిళ పడకుండా, ఏ ఒక్కరిని కూడా క్యాన్సర్ కబళించకుండా కాపాడే విలువైన సందేశాన్ని మేడం గారు ఈ వీడియోలో ఇచ్చారు. తప్పకుండా మీరు దీన్ని లైక్ చేసి, షేర్ చేసి మీ వంతు సేవ కూడా చేయండి. సమాజంలో ఏ మహిళ కూడా క్యాన్సర్ బారిన పడకుండా కాపాడే మంచి సందేశం ఇది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నమస్తే.